ఒకరిది మొండిపట్టు, ఇంకొకరిది అంతకు మించిన బెట్టు. వేల మంది అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోతున్నా, మరెంతో మంది కాళ్లు చేతులు కోల్పోయి శాశ్వత వికలాంగులుగా మారుతున్నా జాలి, దయ, కనికరం అన్నవి లేనే లేనట్లు పరస్పరం దాడులు, ప్రతిదాడులు. ఇది ఏడు నెలలుగా యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్, హమాస్ల వైఖరి. పంతం వీడని రెండు వర్గాల ధోరణితో యుద్ధం ఇప్పుడు మరింత ముదిరే ప్రమాదం కనిపిస్తోంది. కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించిన రఫా క్రాసింగ్పై ఇజ్రాయెల్ తాజాగా దాడులు ప్రారంభించింది. అటు ఉత్తర మధ్య గాజాలో హమాస్ను ఏరివేశామని ఇజ్రాయెల్ భావిస్తుండగా అక్కడ ఆ సంస్థ మళ్లీ క్రియాశీలకమైంది. ఇజ్రాయెల్ సేనలను హమాస్ తీవ్రంగా ప్రతిఘటిస్తోంది. ఈ పరిణామాల మధ్య హమాస్ ఉండాలో తాము ఉండాలో తేల్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ఈ నేపథ్యంలో యుద్ధం మరెంత తీవ్ర రూపం దాలుస్తుందో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
పశ్చిమాసియాలో రావణ కాష్టానికి ఆజ్యం పోస్తూ ఏడు నెలల క్రితం ఇజ్రాయిల్ హమాస్ మధ్య ప్రారంభమైన యుద్ధం రోజుకో మలుపు తీసుకుంటోంది. కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించినా గత వారం దక్షిణ గాజాలోని రఫాపై ఇజ్రాయిల్ దళాలు దాడులు ప్రారంభించగా ఈ దాడిలో ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఆరుగురు మహిళలు, తొమ్మిది మంది చిన్నారులు ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఆక్రమించిన ఇజ్రాయిల్ సైన్యం అక్కడ తమ యుద్ధ ట్యాంకులను మోహరించింది. రఫాపై గత వారం ఇజ్రాయిల్ దాడికి సిద్ధం కాగా కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించింది. అయితే తమ కీలక డిమాండ్లకు అనుగుణంగా లేదంటూ ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు దాన్ని తిరస్కరించారు. ఆ వెనువెంటనే ఇజ్రాయెల్ కేబినెట్ సమావేశమై రఫాపై దాడులకు ఆమోదం తెలిపింది. హమాస్ చెరలో ఉన్న తమ దేశానికి చెందిన బందీలను విడిపించుకోవడం సహా హమాస్ను నామరూపాలు లేకుండా చేయాలన్న రెండు లక్ష్యాలతో ఈ ఆపరేషన్ చేపట్టినట్లు నెతన్యాహు తెలిపారు. తాజాగా ఆయన మరో హెచ్చరిక చేశారు. హమాస్ ఉండాలో తాముండాలో తేల్చుకుంటామని స్పష్టం చేశారు. యుద్ధానికి కారణమైన అక్టోబర్ ఏడు దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉగ్రవాదిని ఏరివేస్తామని, మళ్లీ ఆయుధాలు పట్టకుండా వారి చేతులు నరుకుతామని హెచ్చరించారు. ఈ ప్రకటన నేపథ్యంలో యుద్ధం ఎటు దారితీస్తుందో అని సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది.
నెతాన్యూ క్లెయిమ్ ఏంటంటే, మేజర్ క్లెయిమ్, అక్టోబర్ సెవెంత్న అటాక్ చేసే చేసిన హమాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పూర్తిగా నిర్మూలించేదాకా, ఇజ్రాయెలీ వార్ ప్రిజనర్స్ ఎవరైతే హమాస్ ఎవరున్నారో వాళ్ళందరూ విడిపించేదాకా కూడా ఫైట్ కంటిన్యూ చేస్తారంటే, కానీ అది practically not possible. Israel point of view ఏంటంటే కంప్లీట్గా డామినేషన్ తీసుకొని ఫ్యూచర్లో ఇంకా అటాక్ చేయడానికి ఎవరైనా ఆలోచించే విధంగా చేద్దాం అనుకుంటుంది. కానీ అలా చేయడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఆల్రెడీ ఏవైతే Israel treaties or accords, Abraham Accord ఉంది ఇజ్రాయెల్కి, ఈజిప్ట్తో ఉంది, రీసెంట్ యూఏఈతో ఉంది, ఇలాగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్తో చాలా మందితో అబ్రహం అకార్డ్ చేసుకుంది. అకార్డ్ అంటే ఏంటంటే మెయిన్లీ ఇజ్రాయెల్ యొక్క సోవరెంటీని గుర్తించారు. ఇజ్రాయెల్తో అఫీషియల్గా డిప్లొమాటిక్ రిలేషన్స్ని వాళ్ళు పెంచుకున్నారు.
ఇది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కానీ బ్రేక్ అయితే ఎంటైర్ మిడిల్ ఈస్ట్లోనే ఇజ్రాయెల్ మీద ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ అవకాశం ఉంటుంది. దీనివల్ల మళ్ళీ ఒకప్పుడు జరిగిన సెవెన్ డే వార్ లాంటి సిచ్యువేషన్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. So it's high time that Israel steps back, step back చేయాలి. అఫ్ కోర్స్ హమాస్ అనేది అటాక్ చేయడం తప్పైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కామన్ సిటిజన్స్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ సేఫ్టీని, వాళ్ళ లైఫ్ దృష్టిలో పెట్టుకొని ఖతార్, ఈజిప్ట్ ఏవైతే పీస్ డీల్ బ్రేక్ చేశాయో వీటిని ఫాలో అవసరం ఉంది.
మధ్య రఫాలో హమాస్ కీలక నేతలు తలదాచుకున్నారన్న సమాచారంతో అక్కడ దాడులే లక్ష్యంగా ఆ ప్రాంతం నుంచి తరలి వెళ్లాల్సిందిగా పౌరులను కరపత్రాల ద్వారా ఇజ్రాయిల్ పదే పదే హెచ్చరిస్తోంది. ఇప్పటికే దాదాపు మూడు లక్షల మంది ప్రాణభయంతో ఖాన్ యూనస్, అల్ మవాసి ప్రాంతాల వైపు తరలి వెళ్లారు. శరణార్థులతో కిక్కిరిసిన ఈ ప్రాంతంలో కొత్తగా వచ్చే వారికి చోటు దక్కని పరిస్థితి నెలకొంది. అటు రఫాపై దాడులు కొనసాగిస్తూనే తాజాగా జాబాలియాపైన ఇజ్రాయిల్ దాడులు చేపట్టింది. ఇజ్రాయిల్ ఈ ప్రాంతంపై గగనతల దాడులు చేస్తోంది. యుద్ధ ఆరంభంలో ఇక్కడ ఇజ్రాయిల్ సేనలు భారీగా దాడులు చేసి హమాస్ మిలిటెంట్లను ఏరివేశాయి. అయితే ఇప్పుడు మళ్లీ అక్కడ హమాస్ జోరు పెరగడంతో ఇజ్రాయిల్ సేనలు ఈ ప్రాంతంపై దాడులు చేపట్టాయి. అటు ఉత్తర మధ్య గాజాలోనూ హమాస్ మళ్లీ క్రియాశీలమైంది. భూతల దాడుల్లో హమాస్ను ఏరివేశామని భావిస్తున్న ఇజ్రాయిల్కు ఈ పరిణామం ఎదురుదెబ్బగా మారింది. ఉత్తర గాజాలో ఇజ్రాయిల్ దళాలను హమాస్ మిలిటెంట్లు గట్టిగా ప్రతిఘటిస్తున్నారు. దీంతో రఫాకే పరిమితమైన ఇజ్రాయిల్ దాడులు గాజా వ్యాప్తంగా గగనతల దాడులకు దారితీశాయి. ఇజ్రాయిల్ హమాస్ మధ్య కొనసాగుతున్న ప్రస్తుత యుద్ధానికి గతేడాది అక్టోబర్ ఏడున బీజం పడింది. పాలస్తీనాలోని గాజాపై తరచూ వైమానిక, రాకెట్ దాడులు చేస్తున్న ఇజ్రాయిల్పై హమాస్ ఉగ్రవాదులు అక్టోబర్ ఏడున వేలాది రాకెట్లతో మెరుపుదాడి చేయగా పన్నెండు వందల మంది ఇజ్రాయిలీలు మరణించారు. హమాస్ మిలిటెంట్లు పారిపోతూ రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకువెళ్లారు. దీంతో బందీలను విడిపించుకోవడం సహా హమాస్ నిర్మూలనే లక్ష్యంగా ఇజ్రాయిల్ గాజాపై దాడులు కొనసాగిస్తోంది. ఈ దాడిలో ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల మంది పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం కారణంగా పాలస్తీనాలో తీవ్రమైన మానవతా సంక్షోభం ఏర్పడింది. ఇజ్రాయిల్ దాడుల కారణంగా తీవ్రమైన ఆహార కొరత ఏర్పడగా ఆకలికి తట్టుకోలేని ప్రజలు కలుపు మొక్కలతో కడుపు నింపుకున్నారు. తాజాగా రఫా, జాబాలియాపై ఇజ్రాయిల్ దాడులు చేపట్టగా ఇవి మరింత విస్తరిస్తే పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల మంది పాలస్తీనీలు ఆకలికి మలమలా మాడిపోతారని ఐక్యరాజ్య సమితి హెచ్చరించడం యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది.
నార్థన్ గాజాలో ఉన్నటువంటి డెన్స్లీ పాపులేటెడ్ సిటీస్ అయిన ఈ రఫా కానీ అలాగే జబాలియా కానీ ఈ ఈ డెన్స్లీ పాపులేటెడ్ సిటీస్ పైన కూడా బాంబింగ్స్ అలాగే డ్రోన్ అటాక్స్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఒక్కసారి మనం ఈ నార్థన్ గాజాలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఒకసారి ఆలోచన చేస్తే నార్థన్ గాజాలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన ఆహార సంక్షోభం, కంప్లీట్గా కంప్లీట్గా ఒక బ్లోన్ అవుట్ ఫ్యామైన్ దృశ్యాలు మనకి ఇప్పుడు ఈ నార్థన్ గాజా ప్రాంతంలో కనిపిస్తున్నాయి. అలాగే కంప్లీట్గా ఈ హెల్త్ ఫెసిలిటీస్ అయితేనేమి కానీ, హాస్పిటల్స్ అయితేనేమి కానీ కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి. కేవలం ఒక థర్టీ సిక్స్ హాస్పిటల్స్ ఈ నార్థన్ గాజా ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్లో ఉన్నాయని మనం ఇక్కడ గమనించాలి.
పశ్చిమాసియాలో నెత్తుటేళ్లు పారిస్తోన్న ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. మొదటి ప్రపంచ యుద్ధంలో పాలస్తీనా ప్రాంతాన్ని పాలిస్తోన్న ఒట్టోవా సామ్రాజ్యం ఓటమి పాలు కాగా బ్రిటన్ ఆ ప్రాంతాన్ని తన నియంత్రణలోకి తెచ్చుకుంది. అప్పుడు ఆ ప్రాంతంలో యూదులు తక్కువగా, అరబ్బులు ఎక్కువగా ఉండేవారు. పాలస్తీనా ప్రాంతంలో యూదుల రాజ్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యతను ప్రపంచ దేశాలు బ్రిటన్కు అప్పగించగా ఇరు వర్గాల మధ్య ఘర్షణలు ఆరంభమయ్యాయి. పాలస్తీనా తమ పూర్వీకుల ప్రాంతమని, దానిపై తమకే హక్కు ఉందని యూదులు వాదిస్తే అదే తమ మాతృభూమి అని, వదిలే ప్రసక్తి లేదని అరబ్బులు చెబుతూ వచ్చారు. రెండు వర్గాల మధ్య రాజీ కుదిర్చేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతుండగానే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో యూదులు ఇజ్రాయెల్ పేరుతో ప్రత్యేక దేశం ఏర్పాటు చేసుకున్నారు. అటు తమను కూడా స్వతంత్ర దేశంగా గుర్తించాలని పాలస్తీనా డిమాండ్ చేస్తూ వస్తోంది. అప్పటి నుంచి ఇరు ప్రాంతాల మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతుండగా ఇజ్రాయెల్పై దాడులే లక్ష్యంగా పంతొమ్మిది వందల ఎనభైలో హమాస్ ఆవిర్భావంతో ఘర్షణలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. గత రెండు దశాబ్దాల్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య అనేక దాడులు, ప్రతిదాడులు జరిగాయి. ఈ దాడుల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే గత అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన దాడి, ఆ తర్వాత ఇజ్రాయెల్ కొనసాగిస్తోన్న యుద్ధం అత్యంత తీవ్రమైనది. ఇజ్రాయెల్ దాడులను హమాస్ కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తోంది. హమాస్కు నిధులు, ఆయుధాలు ఇరాన్ నుంచి వస్తున్నట్లు సమాచారం. ప్రవాస పాలస్తీనీయులతో పాటు తుర్కియే కూడా హమాస్కు ఆర్థిక సాయం చేస్తోంది. పటిష్టమైన ఇజ్రాయెల్ సైన్యంతో పోలిస్తే పరిమితమైన ఆయుధ, ఆర్థిక వనరులున్న ఇజ్రాయెల్పై తరచూ దాడులు చేస్తూ ఆ దేశానికి కంట్లో నలుసులా మారింది. యుద్ధాన్ని ఆపేందుకు అగ్రరాజ్యం అమెరికా, ఐక్యరాజ్య సమితి సహా పలు దేశాలు ప్రయత్నిస్తున్నా ఫలితం ఉండడం లేదు. ప్రతిష్టంభనకు తెరదించేందుకు తెర వెనుక అమెరికా, ఖతార్, ఈజిప్టులు ప్రయత్నిస్తున్నాయి. అయినా నెతన్యాహు పెడుతున్న కొర్రీలతో ఫలితం ఉండడం లేదు. అమెరికా ఉదార ఆర్థిక సాయంతో అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకున్న ఇజ్రాయెల్ అగ్రరాజ్యాన్ని సైతం లెక్క చేయడం లేదు. యుద్ధాన్ని ఆపాలంటూ చేస్తున్న సూచనలను పెడచెవిన పెడుతూ అమాయక ప్రజల ప్రాణాలు పోయేందుకు కారణమవుతోంది ఇజ్రాయెల్. వెస్ట్ బ్యాంకును పాలిస్తోన్న పాలస్తీనా అథారిటీకే గాజా పగ్గాలను అప్పగించాలని అమెరికా ప్రతిపాదన. అరబ్, ఇతర ముస్లిం దేశాలతో గాజా పునర్నిర్మాణం చేపట్టాలని అమెరికా ఆలోచన. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోన్న ఇజ్రాయెల్ అమెరికా ప్రతిపాదనను ఆమోదిస్తే పాలస్తీనా స్వతంత్ర దేశంగా ఆవిర్భవిస్తుందని, అప్పుడు తమకు మరింత ముప్పు తప్పదని ఆందోళన చెందుతోంది.
ఈ అటాక్స్లో, ఈ వార్లో ప్యాలెస్తీన్లో ఉన్న కామన్ పీపుల్ బాగా సఫర్ అవుతున్నారు. డెత్స్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ హ్యాండిక్యాప్ అవుతున్నారు, హంగర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ ఎవరైతే వర్క్ చేయడానికి వెళ్తున్నారో, వర్క్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు కూడా, even including the Indian, one of the Indian army officer, ex officer, U N P K F work చేసే అతను కూడా రీసెంట్గా he died in these air strikes. So ఇలా ముందుకెళ్ళే కొద్ది ఏమవుద్దంటే గ్లోబల్ ట్రస్ట్ పోతూ ఉంటుంది. సో దీని సొల్యూషన్ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ యుఎస్ఏ ఇనిషియేటివ్ తీసుకొని నెతాన్యాహుతో మాట్లాడి సీజ్ ఫైర్ని ఇనీషియల్గా అట్లీస్ట్ ఒక సీజ్ ఫైర్ని బ్రోకర్ చేయగలగాలి. ఈవెన్ కంట్రీస్ లైక్ ఇండియా ఎవరైతే ఇజ్రాయెల్ క్లోజ్గా ఉన్నారో ఇండియా కూడా ఈ పీస్ పీస్ డీల్ కోసం ట్రై చేయాలి. ఇనీషియల్గా టర్కీ కూడా it has take responsibility because Turkey Turkey is in equal good relation with both Palestine and Israel. So ఈ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ, ఆర్గనైజేషన్స్, కంట్రీస్ అన్ని కలిపి నెతన్యాహుని కన్విన్స్ అవసరం అవసరం ఉంది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఇప్పటికే కొత్త కొత్త మలుపులు తీసుకుంటూ అమాయక ప్రజలే సమిధలుగా మారుతున్న నేపథ్యంలో ఇది మరింత తీవ్ర రూపం దాల్చకుండా ఇక్కడితో ఆగిపోవాలని యావత్ ప్రపంచం కోరిక. యుద్ధాన్ని ఇప్పటికైనా ఆపేందుకు అంతర్జాతీయ సమాజం మరింత చొరవ చూపాలి. వివిధ రూపాల్లో ఒత్తిడి తెచ్చి ఇజ్రాయెల్ను కట్టడి చేయాలి. పాలస్తీనీయుల దీనస్థితిని చూసి ఇజ్రాయెల్, పాలస్తీనా చుట్టుపక్కలున్న దేశాలు, హిజ్బుల్లా లాంటి ఉగ్రవాద సంస్థలు కూడా రెచ్చిపోతున్నాయి. అదును చూసి ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నాయి, హమాస్కు సాయం అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధం మరింత ముదరకుండా ఇజ్రాయెల్ యుద్ధానికి ముగింపు పలికి స్వతంత్ర దేశం కావాలన్న పాలస్తీనా ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తేనే ఈ రావణ కాష్టం ఆగుతుంది.